హాయ్ అండి, ఈరోజు అమావాస్య గురువారం కలిసి వచ్చింది. సాయిబాబా టెంపుల్లో నేను, మా అన్నయ్య, అమ్మ నాన్నగారు వాళ్ళిద్దరికీ జ్ఞాపకార్థంగా అన్నదానం చేశాము. అన్నదానం చేసి చెప్పడం ఏమిటి అనుకుంటున్నారా? మనం ఒకరిని చూసి తెలుసుకున్నప్పుడు ఇంకొకరు మనల్ని చూసి తెలుసుకుంటారు కదా అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. ఏమీ అనుకోకండి. నేను ఫస్ట్ సారి గుడికి వెళ్ళినప్పుడు అందరికీ అక్కడ భోజనాలు పెడుతున్నారు. ఏమిటండి ఈరోజు విశేషం అని అడిగితే వాళ్ళు అన్నారు, రోజు ఇక్కడ అన్నదానం ఉంటుందండి అన్నారు. పుట్టినరోజు కానివ్వండి, పెళ్లి రోజు కానివ్వండి, పెద్దవాళ్ళు పేరు చెప్పి కూడా భోజనాలు పెడతామండి అని చెప్పారు. ఏ విధంగా పెడతారండి అని అడిగాను. అన్నదానం మనం ఎవరి పేరుని పెట్టిస్తామో వాళ్ళ పేర్లు అక్కడ చెప్పాలి. వాళ్ళకి ఇంత అని అమౌంట్ ఇచ్చేస్తే అన్నీ వాళ్ళే చూసుకుంటారు. మనం పెళ్లి రోజుకి కానీ పుట్టినరోజుకి కానీ ఎప్పుడైనా అన్నదానం చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళకి ఒక నెల రోజుల ముందు చెప్పాలి. మనము దగ్గరలోనే ఉంటే కనుక ఆ రోజున వెళ్ళి దగ్గరుండి అన్నీ పెట్టొచ్చు. అదే కనుక దూరంగా ఉన్నట్లయితే దేవస్థానం వాళ్ళే చూసుకుంటారు. నేను గుడికి వెళ్ళినప్పుడు వాళ్ళు అన్నదానం చేస్తుంటే చూసిన తర్వాత మేము కూడా ఇలా చేస్తే బాగుంటుంది అనిపించింది. అందుకే మా అన్నయ్య నేను ఈ విధంగా అన్నదానం చేశాం. అందరూ చక్కగా భోజనం చేశారు. చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా మాకు తోచిన దానాలు కూడా చేశాము. టవల్సు, గొడుగులు, మామిడికాయలు, స్వీట్స్ కూడా ఇచ్చాము. అమావాస్య గురువారము రావడము, అమ్మ నాన్నగారు బాబా భక్తులు కావడం, వీళ్ళు పేరున బాబా గుడిలో అన్నదానం చేయడం చాలా ఆనందం అనిపించింది. దానాలు అన్నింటిలోనూ అన్నదానం మంచిది అంటారు. దానం ఏది చేసినా మంచిదే. కానీ మనం దానం చేసేటప్పుడు వాళ్ళ దగ్గర లేని వస్తువులను దానం చేసినట్లయితే చాలా మంచిది. మేము అస్తమాటికి ఏదో ఒక రూపంలో దానాలు చేస్తూనే ఉంటాము. నేను ఎప్పుడూ వీడియో అయితే తీయలేదు, కానీ ఈసారి ఎందుకో వీడియో తీయాలనిపించింది, తీశాను.